ఓం శ్రీమాత్రే నమః. మూక పంచశతిలో స్తుతి శతకంలో పంతొమ్మిదవ శ్లోకాన్ని భావాన్ని చెప్పుకుందాం. కాళిందీ జలకాంతయస్మిత స్తుతిరుచి స్వర్వాహిని పాతసి ప్రౌఢద్వాంతరుచస్తుటాదర మహాలౌహిత్య సంధ్యోదయే మాణిక్యోపలకుండలాంసు శిఖిని వ్యామిశ్ర ధూమ శ్రియః కళ్యాణైకభువః కటాక్ష సుషుమాః కామాక్షి రాజంతి తే. ఓ కామాక్షిదేవి, సకల శుభ మంగళాల్ని కలిగించే ఈ కడగంటి చూపుల కాంతులు చిరునవ్వులనే గంగాజలంలో యమునా జలంలాగా ప్రకాశిస్తున్నాయి. పెదవి ఎరుపు అనే సంధ్యాకాల కాంతిలో ఆ చూపులు గాఢాంధకార కాంతిని కలిగి ఉన్నాయి. మణికుండలాలాంటి కాంతి అనే అగ్నిలో కలిసిన పొగలాంటి కాంతితో నీ కటాక్ష వీక్షణాలు వెలుగొందుతున్నాయి. ఓం శ్రీమాత్రే నమః.